Hello, welcome to Mahi Media. Telangana రాష్ట్రంలో బీసీ 42% రిజర్వేషన్ అనేది కొంత హాట్ టాపిక్ గా నడుస్తుంది. ఈ అంశానికి సంబంధించి Kavitha కూడా పోరాటం చేస్తున్నారు. ఇటు కేంద్రంతో కొట్లాట కూడా సిద్ధమని చెప్పి చెప్తున్న నేపథ్యంలో మరి రిజర్వేషన్ల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు Burra Narasaiah గౌడ్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సో Kavitha కేంద్రంతో కొట్లాడతాము రిజర్వేషన్ విషయం అని చెప్పి చెప్తున్నారు. ఏంటి అసలు ఈ రిజర్వేషన్లకు సంబంధించి కేంద్రానికి అనండి, రాష్ట్ర సర్కారుకి సంబంధించిన అంశాన్ని ఎందుకు బీఆర్ఎస్ ఇంత హైలైట్ గా చేస్తుంది?
మొదట Kavitha గారు ఏ పార్టీలో ఉందో వారి క్లారిటీ ఉండాలి. బీసీ రిజర్వేషన్స్ అంశం నుంచి కొట్లాడాలని తలుచుకుంటే గత 10 సంవత్సరాల్లో తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ బీసీలకు ఏం చేసిందో నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పటికైనా బీసీలకు కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న బీఆర్ఎస్ ప్రెసిడెంట్గా ఇవ్వమని ఫస్ట్. ఎందుకంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి. వీళ్ళందరూ ఏంటంటే బీసీ కొంగ జపం చేసేది వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కొరకు. తెలంగాణ రాష్ట్రం రాకముందుకు అనేక పార్టీలు, అనేక మంది నాయకులు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారినప్పుడు తెలంగాణ జపం చేసేది. ఇప్పుడు కొత్త జపం ఏంటంటే వీళ్ళు బీసీ జపం. బీసీలకు న్యాయం చేయగలిగింది, బీసీ ముఖ్యమంత్రి చేయగలిగింది, బీసీని ప్రధానమంత్రి చేసింది బీజేపీనే. దానికి ఎట్లా ఉందంటే లక్ష్యమేమో బీఆర్ఎస్, గురి ఏమో కేంద్రం, అట్లా ఉంది. ఇప్పుడు లక్ష్యం ఉంటే 42% రిజర్వేషన్ మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ చేస్తే గేస్తే ఏంటంటే Revanth Reddy ఇంటి మీద ధర్నా చేయాలి. అది చేయలేదు, ఎందుకంటే Revanth Reddy కి వారికి సాన్నిహిత్యం బాగుందని చాలా మీ మీడియా కథనాలు వస్తున్నాయి. అందుకొరకు ఇలాంటి కొంగ జపనాలు ఎవరు చేసినా కూడా బీసీలు నమ్మరు. బీసీలు ఖచ్చితంగా బీజేపీ వెంట ఉన్నారు. బీజేపీనే వాళ్లకు పూర్తి స్థాయిలో న్యాయం కాదు, వాళ్లకు సరి అయినటువంటి ఆత్మస్థైర్యం కలిగించేది బీజేపీ.
అంటే ఇప్పుడు ఏదైతే 17వ తారీఖు రైలు రోకోని ప్రకటించారు ఆమె. సో ఈ కార్యాచరణకు సంబంధించి బీజేపీ నాయకులు ఆర్ కృష్ణ కూడా మద్దతు ప్రకటించడం అనేది కొంత ఆసక్తి కలిగిస్తుంది. అంటే ప్రజలకు కూడా కొంత వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి, ఇటు బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు రిజర్వేషన్ల విషయంలో ఎవరి వ్యూహాన్ని అనుసరిస్తున్నారు అనేది కొంత ఆసక్తికరంగా మారింది.
నేను అదే కదా, లక్ష్యం ఒకటి గురి ఒకటి ఎట్లా ఉంటుంది? 42% రిజర్వేషన్ అమలు చేసేది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటివరకు జీవో తెచ్చిందా? దాని మీద పోరాటం చేయాలి కదా. చేస్తే రోడ్డు రోకో చేయాలి, లేకుంటే ముఖ్యమంత్రి ఇంటి ముట్టడి చేయాలి. అది ఎట్లా ఉందంటే ఇప్పుడు ఏదో కేంద్రాన్ని ఆకర్షించడానికి లైవ్లో అంటే రాజకీయ భవిష్యత్తు కొరకు చేసేది. మీరు వాళ్ళు అనగానే మీరు కూడా అంత ఉత్సాహపడి మమ్మల్ని అడిగితే ఎట్లా?
అంటే ఇప్పుడు Kavitha డైరెక్ట్ గా కేంద్రానికి గురంటే బీజేపీలోకి వచ్చే అవకాశం ఉందంటున్నారా?
చూడండి, బీజేపీ సముద్రం లాంటిది, అందరి దప్పులు తీరుస్తుంది. ఎవరైనా వస్తుంటే నువ్వు వస్తానంటే నువ్వు వద్దంటారా అని సినిమా ఉంది కదా, అది నడుస్తుంటది.
సార్ ప్రధానంగా చెప్పండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల విషయంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు 10% తీసుకొచ్చింది. అప్పుడు ఉన్నటువంటి బీసీ అంటే కేంద్రం ప్రకటించినప్పటికీ దాంట్లో కొంత వెలుసుబాటును కలిగించినట్టు రాష్ట్రాలకి స్వతంత్రం ఇచ్చింది.
బీఆర్ఎస్
అంటే ఎంత ఇచ్చుకోవచ్చు అనేది ఒక క్లారిటీ ఇచ్చింది. మరి ఆ క్లారిటీ లేదు, ఇప్పుడు 10% రిజర్వేషన్ ఇచ్చారు, ఇవన్నీ కావాలని కేంద్రమే చేసింది అన్నట్టుగా కూడా విమర్శలు వస్తున్నాయి. ఏం క్లారిటీ ఇస్తారు?
అరే 42% రిజర్వేషన్ అమలు చేస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చింది కాంగ్రెస్. వాళ్ళు చేయాలి కదా. మేము ప్రభుత్వం ఏర్పాట్లు చేసినప్పుడు మేము ఇచ్చే హామీ చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం. మేము సాక్షాత్ ప్రధానమంత్రి బీసీని చేసినప్పుడు మాకు కావాల్సింది ఇప్పుడు ఈ సొల్లు కబుర్లు అన్నీ వద్దు. సొల్లు ఇంట గెలిచి రచ్చగెలవను. బీఆర్ఎస్ ప్రెసిడెంట్ని, వర్కింగ్ ప్రెసిడెంట్ను బీసీని చేయమను నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ ముఖ్యమంత్రిని బీసీని చేయమని కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు పెట్టే సభ కూడా అది సామాజిక అన్యాయ సభ, న్యాయ సభ కాదు. అంత సొల్లు కబుర్లు, స్లోగన్స్ బీసీల్ని మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నం కానీ ఎవ్వరు లేరు. అందరూ క్లారిటీతో ఉన్నారు, అందరూ ఎలక్షన్స్ కొరకు వెయిట్ చేస్తారు. సరి అయినటువంటి గుణపాఠం బీసీ వ్యతిరేక పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్కి ఇద్దరికి చెప్తారు.
సో ఏదైతే బీసీల రిజర్వేషన్ విషయం అంటే 9 షెడ్యూల్ చుట్టూ తిరుగుతుంది, కేంద్రం మాత్రమే దీన్ని చేయగలదు, ఇది వారి బాధ్యత అన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఏమంటారు సార్? అంటే ఇప్పుడు కేంద్రమే తీసుకోవాలా బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? ఏమని మీరు క్లారిటీ ఇస్తారు?
క్లారిటీ ఈరోజు సుప్రీంకోర్టే ఇవ్వటం జరిగింది. ట్రిపుల్ టెస్ట్ చేయాలి, సెన్సస్ చేయాలి, సెన్సస్ పబ్లిసైజ్ చేయాలి. నెంబర్ 2 బీసీ కమిషన్ వేయాలి, నెంబర్ 3 డెడికేటెడ్ కమిషన్ వేయాలి. 3 అయితే పేపర్ మీద వేశారు కదా, మళ్ళీ కులగణన చేశామంటున్నారు, మరి దాన్ని పబ్లిసైజ్ ఎందుకు చేయలే? దమ్ము ధైర్యం ఉంటే కర్ణాటక చేయలే, గతంలో సోషియో ఎకనామిక్ సెన్సస్ చేయలే. మేము ఎట్లా అంటే ఉందంటే నేను పిల్లల్ని కంట పక్కింటోడు సాధాలన్నట్టు ఉన్నది. ఇప్పుడు వీళ్ళు మా వాగ్దానాలు ఇచ్చేది వీళ్ళు, అమలు చేసేది బీజేపీ. ఈయన ఫోర్త్ సిటీ అంటాడు, ఇక మోడీ సాబు తెచ్చి 1,00,000 కోట్లు ఈయనకి ఇయ్యాలి. ఇంకొక ఆయన ఫిఫ్త్ సిటీ అంటాడు, ఆయనకి 1,00,000 కోట్లు ఆయనకి ఇవ్వాలి. ఇదేంటంటే బేగానే షాదేవి అబ్దుల్ దేవ్ అని అన్నట్టు నువ్వు ఇమ్మడి బొబ్బడిగా మేనిఫెస్టోలో పిల్లలు కంటివి, మరి పిల్లల్ని సాదే బాధ్యత కూడా నీదే కదా. అందువరకు Kavitha గారి చేసే ప్రతి ప్రయత్నం ఆమె రాజకీయ భవిష్యత్తు కొరకు చేస్తుంది. రాజకీయ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నా. కానీ కేంద్రాన్ని గురి పెడితే ఎక్కడ గురి పెట్టాలో అక్కడ వదిలిపెట్టేసి కేంద్రానికి గురి పెడితే అనేక లేని సమస్యలు తెచ్చుకుంటుందని నా యొక్క సలహా.
సో స్థానిక సంస్థలు ఇక ముందున్నాయి, దాని కార్యాచరణ కూడా ఒకవైపు జరుగుతుంది. హైకోర్టు కానివ్వండి, ఇటు ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద కొంత సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో బీసీల రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర బీజేపీ పాత్ర ఎట్లా ఉండబోతుంది?
అరే ఖచ్చితంగా మేము అడుగుతున్నాం, కొట్లాడుతూనే ఉన్నాం కదా. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాల్సిందే నెంబర్ 1. అధికారికంగా మీరు చేపట్టినటువంటి కులగణన లెక్కలు తీయాల్సిందే, జీవో ఇయ్యాల్సిందే, మేము దానికి సపోర్ట్ చేస్తాం నెంబర్ 1. నెంబర్ 2, దమ్ము ధైర్యం అంటే సొల్లు కబుర్లన్నీ పక్కకు పెట్టి ఇప్పటి వరకు సామాజిక న్యాయమని డప్పు కొట్టుకుంటూ తిరిగే రాహుల్ గాంధీ దమ్ము ధైర్యం ఉంటే బీసీ ముఖ్యమంత్రిని చెయ్యాలి, కనీసం ఉప ముఖ్యమంత్రిని ఇమీడియట్ గా చేయాలి. బీసీలకు కనీసం 50% మొదలు క్యాబినెట్ లో సభ్యత్వం మంత్రుల్ని చెయ్యాలి. బీసీలకు సింగిల్ విండోస్ ప్లస్ డిసిఎంఎస్ మిగతా నామినేటెడ్ పొజిషన్లు అన్నిట్లో 42% రిజర్వేషన్ కల్పించాలి. దమ్ము ధైర్యం ఉంటే చెయ్యి. సొల్లు కబుర్లు స్లోగన్స్ వద్దు, మీది అయిపోయింది. నిన్ను బొందబెట్టడానికి ప్రజలు బీసీలు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ తేడా లేకుండా అందరు రెడీగా ఉన్నారు. నాలుగు వర్గాలు పాడిపోయేటానికి రెడీగా ఉన్నారు.
సో ఫైనల్ గా ఒక అంశం చెప్పండి సార్, బనకచర్ల విషయం అనేది ఇప్పుడు కొంత హాట్ టాపిక్ గా మారింది ఇటు రెండు రాష్ట్రాలకు సంబంధించి. సో దీని మీద కొంత కేంద్ర కమిటీ కూడా కొంత దీని మీద కొంత చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా విస్తృతంగా పరిశీలించండి అని చెప్పి కొంత ఆపినట్టు పరిస్థితులు ఉన్నాయి. సో దీని మీద బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఇటు రాష్ట్ర సర్కార్ కాంగ్రెస్ కానివ్వండి, మేమే సాధించాము, మా వల్ల ఆగిందని కూడా చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక ఎన్నికల తర్వాత మళ్ళీ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందని చెప్పేసి వస్తున్నాయి వార్తలు, ఏమంటారు దీని మీద?
అయ్యో ఒకటి చెప్పనా, ఈ బంకచర్ల ఇవన్నీ ఏంటంటే డబుల్ డైవర్షన్ పాలిటిక్స్. ఇటేమో కాంగ్రెస్ ఫోన్ ట్యాపింగ్, ఈ రేసు, ప్లస్ ఇంకేది కాళేశ్వరం, ఘోష్ కమిటీ, మోష్ కమిటీ అని beating the bush, beating around the bush అంటారు. కొట్టరు, కొట్టినట్టు నాటకాలు ఆడతారు. అదమ్మో ఆ డైవర్షన్. ఈ బీఆర్ఎస్ ఏమో అసలు రాయలసీమకు గోదావరి నీళ్లు ఇష్టం వచ్చినట్టు వాడుకో అని ఉచిత సలహా ఇచ్చిందే మాజీ ముఖ్యమంత్రి. ఇది ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ డైవర్ట్ చేయడానికి అది బంకచర్ల డైవర్షన్. అసలు అత్యంత దారుణమైనటువంటి project Rayalaseema lift irrigation project. 2 నెలల్లో మొత్తం శ్రీశైలం డ్యామ్ని ఎంప్టీ చేసే ప్రాజెక్టు రాయలసీమ. అత్యంత దారుణమైనటువంటి ప్రాజెక్టు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యం పెంచడం. కాంగ్రెస్ హయాంలో నిర్మించినటువంటి ఏదైతే పులిచింతల ప్రాజెక్టు తెలంగాణ నీళ్లు మాత్రం ఆంధ్రాలో. అత్యంత ఘోరమైనటువంటి ప్రాజెక్టు దేవాదులను నిర్లక్ష్యం చేయటం. 360 రోజులు నీళ్లు ఉంటాయి, 5,000 కోట్లతోనే 6 లక్షల ఎకరాలు పాలేది. అత్యంత దారుణం. కాంగ్రెస్ గతంలో బీఆర్ఎస్ ఎస్ఎల్బిసి కేవలం 3,000 కోట్లతో 4 లక్షల ఎకరాలు గ్రావిటీ ద్వారా పాడేదాన్ని పొందబెట్టారు. సుంకిశాలలో గోడ కూలబెడితే దాని గురించి మాట లేదు. అదేవిధంగా మనకు మేడిగడ్డ పంప్ హౌస్ మొత్తం కూలిపోయి మోటార్లు మునిగితే దాని గురించి ఇప్పటి వరకు మాట్లాడిన బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడరు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడరు. ఇప్పటి వరకు మీకు రాసి పెట్టుకోండి, BRS high command and Congress high command ఇద్దరు మిలాఖత్ అయిపోయినరు. ఆయన వైపు ఈయన గోకుతున్నాడు, ఈయన వైపు ఆయన గోకుతున్నాడు. ఆయనకు ఆల్రెడీ సంచులు ముట్టినాయి, ప్లస్ వస్తు నువ్వు ప్రధానమంత్రి అయితే మేము సపోర్ట్ చేస్తామని ఇక్కడి నుంచి ఈ Revanth Reddy ఏమో ఓన్లీ చుట్టూ బీటింగ్ అరౌండ్ the bush అన్నట్టు ఏదో తతంగం. అందుకొరకే ఈయనకు కనీసం ఈ సొల్లు కబుర్లను ఆపి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేరంటే దీని అర్థమైంది. ఆల్రెడీ BRS high command, Congress high command మిలకా మిలాఖత్ అయింది. ఇప్పుడు రేసు పెట్టిర్రు, ఎవరు ఎక్కువ సంచులు మోస్తారా అని, ముఖ్యమంత్రి మోస్తాడా, ఈ మంత్రి మోస్తాడా, ఆ మంత్రి మోస్తాడా అని. ఇప్పుడు ఈ రోజులో ఏటీఎం కార్డుని తెలంగాణని ఏటీఎం కార్డు చేసింది ఈ యొక్క ప్రభుత్వం. అందుకొరకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు బీజేపీకి అవకాశం ఇవ్వటానికి. బీజేపీది వచ్చే ప్రభుత్వంలో తెలంగాణలో కాషాయ జెండా ఎగరటం ఖాయం, వీళ్ళందరినీ అంతు చూడటం ఖాయం. అదేవిధంగా ఎవరైతే ఇరిగేషన్ ప్రాజెక్టులో ఉన్నది దేవాదుల కానీ, గోదావరి కానీ, ఏదైతే తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కానీ, ఎస్ఎల్బి కంప్లీషన్ కానీ, పాలమూరు రంగారెడ్డి కానీ, డిండి ప్రాజెక్టు కానీ, వీటన్నిటినీ ఒక 10 సంవత్సరాలు వచ్చాక మేము 10 సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటాం. ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి ప్రతి ఎకరానికి కాదు ప్రతి అంగుళానికి ఇరిగేషన్కు నీళ్లు ఇచ్చే బాధ్యత బీజేపీ ప్రభుత్వం తీసుకుంటుంది. బీజేపీ తెలంగాణను నెంబర్ 1 ఏ కాకుండా ఒక విదేశాలతో పోటీ పడే విధంగా మన గ్రోత్ ఉంటుందని మీ ద్వారా ప్రజలకు చెప్పగలను.
సో ఫైనల్గా చెప్పండి సార్, స్కామ్ల విషయం గురించి మాట్లాడే ప్రయత్నంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ స్కామ్స్ అని చెప్పేసి బయట పెట్టారు. 16 స్కామ్లు అని చెప్పేసి వాళ్ళు బయట పెట్టారు. సో నేషనల్లో కూడా సోనియా గాంధీ మీద గతంలో 2G scam కానివ్వండి, లేదా నేషనల్ హెరాల్డ్ పత్రికకి సంబంధించి కూడా స్కామ్, అవన్నీ కూడా మరుగున పడిపోయినాయి. ఇటు రాష్ట్రం అవలంబిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు.
లేదు, మరుగునే పడలేదు, మరుగునే పడలేదు.
అంటే ఎందుకు ఈ జాప్యం ఎందుకు అని చెప్పేసి ప్రశ్న వస్తుంది.
అది మరో ఈడీది తీసుకుని నిన్న కూడా అయింది కదా. ఈడీ 50 లక్షల పెట్టుబడితోని 2,000 కోట్ల ప్రాపర్టీని కాజేసే అత్యుత్తమైనటువంటి ప్రాజెక్టు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ చేశారు. ఈడీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇంకోటి మీకు తెలుసా, ఈడీ తీసుకున్న కేసుల్లో గతంలో ఎప్పుడన్నా ఒక కేసు అయిపోయినాక నష్టపోయిన వాళ్లకు సొమ్ము తిరిగి ఇచ్చిన దాఖలాలు మా భారతదేశం చూసాం. ఈడీ మొన్ననే మన తెలంగాణ, ఆంధ్ర ప్లస్ తమిళనాడు ఏదో ఉండే కదా అగ్రిగోల్డ్ స్కామ్, అగ్రిగోల్డ్ స్కామ్లో 3,000 కోట్లు రిటర్న్ ఇచ్చి, ఇంకో మన ప్రిజం స్కామ్ ఏదో ప్రైమ్ స్కామ్లో 1000 కోట్లు రిటర్న్ ఇప్పించింది. అదేవిధంగా ఇప్పుడు రాహుల్ గాంధీ, కాంగ్రెస్, సోనియా గాంధీ బెయిల్లో ఉన్నారు కదా. ఏజేఏ కేసు ఏదైతే ఉందో నేషనల్ హెరాల్డ్ కేసు, వాళ్ళకి మెడల్ చుట్టుకోక తప్పదు. చిన్న పిల్లగాడిని చూసినా అర్థమవుతుంది, ఎవడన్నా 2,000 కోట్లు ఆస్తున్న వాడు 9 కోట్ల అప్పుందని 50 లక్షలకు 2,000 కోట్లు అప్పచెప్తారా?
అంటే ఇక్కడ ఒకటి అంశం సార్, Revanth Reddy అక్కడ కాంగ్రెస్ ఏఐసిసి అధ్యక్షులకు పర్మిషన్ లేకపోయినప్పుడు కూడా మోడీని కలుస్తున్నారు, బాయ్ అని చెప్పి చెప్తున్నారు. మొన్న ఒక హాట్ కామెంట్స్ కూడా చేశారు, నేను బీజేపీ స్కూల్లో చదువుకున్నాను, కాంగ్రెస్ లో ఉద్యోగం చేస్తున్నాను అని. మరి బీఆర్ఎస్ లో కూడా చేశారు, మరి అది పక్కన పెట్టేశారు. అంటే ఈ రెండింటినే పట్టుకోవడం వెనుక అసలు అంతరార్థం ఏంటని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తున్నారు.
ఇగో చూడండి, Revanth Reddy తెలివైనోడు, బతకనేర్చినోడు.
మోడీని అవాకులు చివాకులు పేలిన వాళ్ళందరూ మాడి మష అయిపోయినారు. వాళ్ళ గురువు గారే ఎగ్జాంపుల్, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుకొరకు తెలుగుతోని తన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఉంటున్నాడు. బీజేపీ ఎట్లంటే కక్షపూరిత రాజకీయాలు చేయదు, జోలి ఎవరిని అనవసరంగా చేయదు. కానీ మోడీ గారిని అనవసరంగా బీజేపీతో అనవసరంగా పెడితే మాడి మైస్ అవుతారు. ఈ రాష్ట్ర పక్క మాజీ ముఖ్యమంత్రి కూడా ఊరికే గోక్కొని ఏదోదో ఇది ఆ ఫామ్ హౌస్ కేసు అని ఒక సినిమా స్క్రిప్ట్ తయారు చేసి ఈ రోజు ఏమైంది? అందుకొరకు ఏంటంటే రాజకీయాల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీ Revanth Reddy గారికి ఒక బాధ్యత ఇచ్చారు, అవకాశం ఇచ్చారు, దేవుడు చిన్న వయసులో ఇచ్చాడు. చేతనైతే మంచి చెయ్యి, లేకుంటే సప్పుడు కాకుండు. అందుకొరకు ఆయన తెలివైనోడు కాబట్టి భవిష్యత్తు, ఎందుకంటే ఆయన కళ్ళ కన్నా కనిపిస్తుంది కదా, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఇది ఏమైంది, పాపం వీడిపోయి ఏదో సాగు తప్పి కన్నులొట్టబోయినట్లు మళ్ళీ మాతోని అలయన్స్ ఏర్పడ్డాక మళ్ళీ ప్రభుత్వంలోకి రావటం జరిగింది. అందుకొరకు ఏంటంటే తెలివైనోడు, బతక నేర్చినోడు ఏదైనా మాట్లాడతాడు.
సో స్థానిక ఎన్నికలకు సంబంధించి బీజేపీ పార్టీ ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, భరోసా కూడా కల్పించే ప్రయత్నం చేస్తుంది. అంటే ఏ ఎజెండాతో ముందుకెళ్తారు?
మీరు ఒకటేంటంటే మేము మీ ద్వారా ప్రజలకు చెప్తున్నా, ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి. వందల 100% ఒక గవర్నెన్స్ పరిపాలన, ప్రజా పరిపాలన ఎట్లా ఉంటుంది? బీఆర్ఎస్ కుటుంబ పాలన, కాంగ్రెస్ కుటుంబాల పాలన, అది రెండు మాత్రం, అది కుటుంబం ఇది కుటుంబాలు, రెండు మాత్రం అవినీతి పాలన, అహంకార పాలన, ఏటీఎం పాలన. బీజేపీ వస్తే మాత్రం 3D పాలన ఉంటుంది. దేశం, ధర్మం, development.
Thank you sir, thank you so much. So చూసారు కదా, రెండు సార్లు ఇతరితర పార్టీలకు అవకాశం, స్థానిక పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీలకు అవకాశం ఇస్తూ వస్తున్నారు. ఒక్కసారి బీజేపీ పార్టీకి అవకాశం ఇవ్వండి, మేమేంటో చూపిస్తాం, అభివృద్ధి వైపు కాదు అభివృద్ధి చెందే దేశాల్లో ఒకటిగా చేస్తామని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి వారు కోరుకున్నట్టుగానే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించాలి, పునరార్జన చేయాలని చెప్పేసి కూడా Mahi Media కోరుకుంటుంది.